పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర మండలం పోలమూరులో తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
jenasena తెలుగుదేశం పార్టీ యొక్క కూటమితోటి జరుగుతున్న పాదయాత్ర సందర్భంగా ప్రజల దగ్గర నుంచి అనేకమైన సమస్యలు మా దగ్గరికి వచ్చాయి. దాంట్లో ప్రధానంగా చెత్త పన్ను కట్టించుకుంటేనే చెత్త కూడా ఎత్తలేని చెత్త ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పొలమూరు గ్రామంలో చెత్తను కూడా తీయలేని స్థానిక ప్రభుత్వం కానీ, సర్పంచ్ గారు కానీ, వారి వార్డు మెంబర్లు కానీ, స్థానిక శాసనసభ్యుడు కూడా అధికార మతంతో వారికి సంబంధించిన సమస్యలు వెళ్ళి చెప్పుకోవడానికి కూడా గోడు వినని స్థానిక శాసనసభ్యుడు రంగరాజు గారు ఎన్నికల ఎన్నికల ముందుకు వస్తుంటే రాత్రికి రాత్రి రెవెన్యూ అధికారులు కూడా తెలియకుండా రెవెన్యూ ఏదైతే రిజర్వ్ సైట్లు ఉన్నాయో పూర్వం నుంచి కూడా రిజర్వ్ సైట్లు పోరంబోకులు కూడా రెవెన్యూ అధికారుల అనుమతి లేకుండానే భూ పంపిణీ చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉదాహరణకి బ్రాహ్మణ చెరువు పెనుమంట్ర గ్రామంలో బ్రాహ్మణ చెరువు యొక్క గ్రామంలో సుమారు నలభై నుంచి యాభై సెంట్లు కలిగిన రిజర్వ్ సైట్ ఆఖరికి ఆ కాలనీలో ఆ కాలనీకి సంబంధించిన రోడ్డు కూడా తీసేసి అది ఆర్ఎన్బికి సైట్కి ఆనుకున్నది కనుక ఆర్అండ్బి సైట్ని రోడ్డుగా చూపిస్తూ మరొక తొమ్మిది పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేసి రాళ్ళు కూడా రెవెన్యూ అధికారులు పాతకుండానే లబ్ధిదారుల చేత, తన తాబేదారులు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల చేత అధికార దుర్వినియోగం చేస్తున్నాడు స్థానిక శాసనసభ్యుడు రంగరాజు గారిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుశ్చర్య ఎన్నికలు రేపో మాపో ఎన్నికల కోడ్ వస్తోంది. ఆ సందర్భంగా ఇంకా అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. అర్హులైన వారికి పార్టీల పేరిట పెన్షన్లు తీశారని, పార్టీల పేరిట ఇళ్ల పట్టాలు తొలగించారని, అమ్మఒడి తొలగించారనే మాటలు చెప్తుంటే బాధ కలుగుతూ ఉంది.
మీరు జగన్మోహన్ రెడ్డి మీ తాత కానీ మీ నాన్న సొమ్ము కానీ నువ్వు పట్టురావట్లే. రంగరాజు మీ అమ్మ కానీ మీ నాన్న కానీ నీ సొమ్ము కానీ ఇక్కడ ఇవ్వట్లే. ప్రజాధనాన్ని ఇచ్చేటప్పుడు పేదవాడి అర్హతగా కలిగిన లబ్ధిదారులకు ఇవ్వాల్సిన పట్టాలు కానీ, పెన్షన్లు కానీ, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ ఇవ్వకుండా పక్షపాతి ధోరణి ఇస్తున్న సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుర్మార్గుడు ప్రజాప్రతినిధులుగా జగన్మోహన్ రెడ్డి కానీ ఇటువంటి స్థానిక శాసనసభ్యుడు కొనసాగడానికి వీల్లేదనే మాటని ప్రజాకోర్టులో చెప్తా ఉన్నాం, నిగ్గు తేలుస్తాం అనే మాటను చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.